అన్ని అందరి సహకారంతోనే ఈ దేవాలయాలంతా ఇంత అభివృద్ధి అయింది.
దీని చుట్టూ మా బంజారా బిడ్డలు ఎక్కున్నట్టున్నారు.
అంటే వాళ్ళు కాదు, వాళ్ళు ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క గ్రూపుగా విడి విడిపోయి క్లీన్గా చేసుకొని వస్తారు.
మనం వీడున్నా తీసుకోవచ్చు కానీ
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సర్వతోముఖాభివృద్ధి.
కదిరివాసులకు కదిరివాసులకు ఇవాళ ముఖ్యంగా నన్ను రమ్మన్నందుకు చాలా రోజుల తర్వాత ఒకనాడు వచ్చిండు చక్రి, ఎవరో నాకు తెలియదు ఫస్ట్. నిజంగా స్టార్టింగ్లో నేను కమిషన్కి వచ్చిన ముందు నాకు తెలియదు, కానీ కమిషన్కి వచ్చిన తర్వాత ఫస్ట్ క్యాండిడేట్ ఇతను ఈ ఏపీ నుండి, ఆంధ్రప్రదేశ్ నుండి ఫస్ట్ పర్సన్గా వచ్చి, సార్ మాకు సమస్యలు ఉన్నాయి, ఒకటి రెండు ఉన్నాయనుకున్నాను. లిస్ట్ చిట్టా పట్టుకొని వచ్చి చిట్టా ఇతని కంప్లైంట్లు ఎక్కువ ఉంటాయి. ఎక్కడ ఆ కమిషన్లో కంప్లైంట్లు తనే ఎక్కువ ఉంటాయి. అలా అని అతని వ్యక్తిగత కంప్లైంట్లు ఏమైనా ఉన్నాయంటే అవి ఒక్కటి లేవు.
కమ్యూనిటీ.
ప్రజల సమస్యలు, పబ్లిక్ సమస్యలు, ఉద్యోగస్తుల సమస్యలు, తాండా సమస్యలు మాత్రమే ఉన్నాయి. నిజంగా నేను ఒక మాట చెప్పుకోవాల్సింది ఆర్డీఓ గారు, ఆ రోజు రెండు మూడు సార్లు హియరింగ్, ప్రతి హియరింగ్ మీట్ కంప్లైంట్ పెడితే మనోడే వస్తాడు, కంప్లైంట్ పెడితే మనోడు వస్తాడు. వచ్చినప్పుడల్లా ఏందా ఒక్క కంప్లైంట్ ఒక ఇతని లిస్ట్ మొత్తం చిట్టా తీయమన్నా దాదాపు వంద పైన ఉన్నాయి కంప్లైంట్. చిట్టా తీస్తే వంద పైన ఉన్నాయి. దాన్ని మొత్తం ఒక బంచ్గా చేసి దాన్ని ఏదైనా చూద్దామని ఒక రోజు మొత్తం ఆదా దినం వీళ్ళ కోసమే కేటాయించిన. ఈ మరి మరీ పుట్టపర్తి కదిరివాసుల కోసం ఆ రోజే చెప్పిన, ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఖచ్చితంగా ఒకరోజు ఆపణ తాండే నావచ్చు, గామె నావచ్చు, ఖచ్చితంగా భరోసు లేక అసలు పరిస్థితి చక్రి నాయక్ అన్నట్టే ఉందా ఇంకా వేరేగా ఉందా అని, చక్రి నాయక్ అన్నట్టే ఉందా, నిజంగా పెడుతుండా ఏనా తప్పుగా పెడుతుండా అని మళ్ళీ నేను వేరే వాళ్ళని ఎంక్వైరీ చేసిన చక్రి నాయక్ గురించి.
స్వయంగా చూడాలి, పరిశీలి.
నిజంగా అంటే సమాజం కోసం, సొసైటీ కోసం చేసేటోళ్ళు ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళను బురద కూడా చల్లేటోళ్ళు చాలా మంది ఉంటారు. మంచి చేయాలనుకున్నప్పుడు చెడు చే దాని వెనకాల నుండి పుల్లలు పెట్టేటోళ్ళు కూడా ఉంటారులేండి.
తను పనిచేస్తూ దానితో కొంత మంచితో పాటు వాళ్ళతో కొంత లాభం పొందాలనే తపన తప్పేం కాదు. పబ్లిక్కి చేస్తున్నప్పుడు తను కూడా దానికోసమే తిరుగుతున్నాడు. దాంట్లో భాగంగా కొంత సొసైటీకి చేస్తూ తను కూడా బాగుపడదా అనే ఆలోచనలో నేనైతే తప్పు పట్టను. ఇక్కడ కూర్చొని మాట్లాడడం కన్నా తిరిగి కష్టపడి ప్రజలకు పనిచేసేటోడు గొప్పోడు. కాబట్టి చక్రి చాలా సంతోషదాయకం. అలాగే భాస్కర్ అన్న చాలా సీనియర్ మోస్ట్ మంచోడు. ఎవరైనా చంపేస్తే పోలీసులు పట్టించుకోకపోతే కొంతమంది ఉంటారు కదా, ఇలా ఇబ్బందులు పెట్టినప్పుడు మేము కమిషన్కి పోతాం కమిషన్కి పోతాం అనేటోళ్ళు. నేను కూడా అలాగే కమిషన్కి పోతాం అనేటోళ్ళు. కాబట్టి నిజం కమిషన్ అంటే నాకు తెలియదు అప్పుడు. ఆ రోజు ఆ రోజు నాకే తెలియదు. అలాంటి కమిషన్లో నన్ను మెంబర్ చేసింది. అలాంటి కమిషన్కి నన్ను చేసిన మహానుభావుడు మోడీ గారు. మీరు ఇంకోటి చెప్తున్నా, మన తెలుగు బిడ్డలకి, మన తెలంగాణ ఉండొచ్చు, ఆంధ్ర ఉండొచ్చు, మన తెలుగు బిడ్డలకి ఈ సౌత్ సైడ్లో ఇంతవరకు ముప్పై మూడు సంవత్సరాలైంది కమిషన్ ఒక మెంబర్ కాలేదు. ఆ రోజు ఎయిటీ నైన్లో రవీంద్ర నాయక్ గారు అయ్యారు, మన మాజీ మంత్రి ఉండే కదా రవీంద్ర నాయక్ ఎయిటీ నైన్లో అయ్యారు, ముప్పై మూడు సంవత్సరాల క్రితం. ఆ తర్వాత ఫస్ట్ టైం నాకు వచ్చింది, అందులో బంజారా బిడ్డకి. కాబట్టి మిత్రులారా, ముప్పై మూడు సంవత్సరాల క్రితం కమిషన్ ఉన్నప్పుడు పబ్లిక్కి పెద్ద అవేర్నెస్ లేదు. అలానే ఇవాళ నేను ఇప్పుడు మాట్లాడుతున్న వాయిస్ నిమిషాల్లో బయటికి వెళ్ళిపోతుంది. కానీ ఆ రోజు గొంతు దించుకొని వర్లిన పబ్లిక్కి పోయేటప్పుడు లేదు ఆ రోజు. అలానే మన పిల్లలు పబ్లిక్ చదువుకున్న వాళ్ళు కూడా కాదు. ఇవాళ నాకు తెలిసి ఈ దేశంలో కాదు, మరీ మరీ మన రాష్ట్రంలో అయితే, మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో నైంటీ పర్సెంట్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ అదే ముప్పై మూడు సంవత్సరాల క్రితం ముప్పై పర్సెంట్ కూడా లేదు. అంటే అందరికీ తెలుసు, కానీ ఇదేం జరుగుతుందో తెలియదు.